నమస్కారం. ఈరోజు ప్రత్యేకమైనటువంటి డేగా పరిగణించడం జరిగింది. అదేమిటంటే Girl Child Day. Girl Child Day, respect a girl. అంటే ఇప్పుడు ప్రస్తుత మారుతున్నటువంటి కాలమానాన్ని బట్టి, విజ్ఞానాన్ని బట్టి చదువులో కూడా లేదా అధికారాలు సంపాదించడంలో కానీ, పదవులు పొందడంలో కానీ మగవారితో సమానంగా అవకాశాలు అనేవి ఇవ్వటం అనేది రాజ్యాంగం జరిగింది. కానీ కొన్ని మూఢనమ్మకాలతో కట ఆడపిల్లల్ని తక్కువ చేయటం, ఆడపిల్లల యొక్క చదువు పట్ల నిర్లక్ష్యం వహించడం, ఆడపిల్లలు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు కదా వాళ్ళ మీద పెట్టు పెట్టుబడి పెట్టడం డెడ్ క్యాపిటల్ అని, అదే మా కుర్రాడి మీద మనం పెట్టినట్లయితే మనకు మరీ మన చూస్తారని ఒక అపోహలు. అవి ఒక్కోసారి కొంతమందికి నిజం అవ్వచ్చు కూడా అది. కానీ ఇప్పుడు ప్రస్తుత ఈరోజు మనం చేసుకుని చెప్పుకునే ఒక డిస్కస్ డిస్కషన్ ఏమిటి అంటే, మనం చర్చించుకునేది ఏమిటి అంటే Girl Child Day. అంటే చాలామంది ఏంటంటే కుటుంబ సభ్యు కుటుంబం అనగానే ఏంటంటే తల్లి తండ్రి. తల్లి లేకపోతే కుటుంబం ఉండదు, తండ్రి లేకపోతే కుటుంబం ఉండదు. ఇద్దరూ ప్ర ముఖ్యమే, ప్రధాన భూమికలు. అలాగే బిడ్డ పుట్టడానికి తల్లి చాలా అవసరం. తల్లి లేకపోయినట్టు తల్లే బిడ్డ చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే విద్యాబుద్ధులు చెప్పేది, ఓ రకమైన సంప్రదాయాలు, అలవాట్లు, మంచి అలవాట్లు, ఒక సంస్కృతి సంస్కారం నేర్పేది తల్లి. అంటే ఆడపిల్ల చిన్నప్పటి నుంచి కూడా. అంటే ఏం చేయాలంటే వారి మీద పూర్వం అయినట్లయితే ఓ చదువుకోవద్దు, ఆడవాళ్ళకి చదువు అవసరం లేదులే అని మానిపించేసేవారు, చదివించేవారు కాదు, మగపిల్లలను చదివించేవారు. కానీ ఇప్పుడు పద్ధతి మారిపోయింది సమాజంలో. మంచిదని ప్రత్యేకమైన ఏంటంటే ఇప్పటికీ కూడా ఏంటంటే లిటరసీ రేటు పెంచడానికి, అంటే ఫిమేల్ లిటరసీ పెంచడానికి ప్రత్యేకమైన స్కూల్స్ పెట్టడం అనేది జరిగింది అన్నమాట, గర్ల్స్ స్కూల్స్. అలాగే ప్రత్యేకమైన కాలేజెస్, అలాగే గురుకులాల్లో కూడా బాలికలకి ప్రత్యేకమైన గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టడం అనేది జరిగింది అన్నమాట. గణనీయంగా పెరిగింది అక్షరాస్యత శాతం. ఉద్యోగాల్లో కూడా వాళ్ళు థర్టీ త్రీ పర్సెంట్ ఎప్పుడైతే మన రిజర్వేషన్స్ అనేవి పెట్టడం జరిగిందో ఆడవాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, మంచి ఉన్నత విద్య పొందడానికి కానివ్వండి, మంచి దే ఏ దేనిలోనూ కూడా తీసిపోకుండా వాళ్ళు మంచి మంచి ఉన్నత ఉన్నత స్థానాలు చేరుకుంటున్నారు.
అది ఎప్పుడు కూడా ఏంటంటే తల్లి తండ్రి కూడా ఆడపిల్లైనా మగపిల్లైనా సమానంగానే పెంచాలి. ఆడపిల్లలు తక్కువ కాదు, ఆడపిల్లలు భారం కాదు, వాళ్ళు వరం. ఆడపిల్లలు భారం కాదు, అది వరంగా భావించాలి. ఇంకేంటి ఈనాటి సందేశం ఇంకేంటే చాలామంది చూస్తుంటాం చిన్నప్పుడు ఏంటంటే, అంటే మాకు మేము మాకు పిల్లలు పుట్టినప్పుడు కూడా ఏంటంటే ఆడపిల్లలే ఓ ఇద్దరు ఉన్నారనుకోండి, వాళ్ళని ఏంటంటే కొంతమంది మగపిల్లలు ఉన్న వాళ్ళు ఏం చేశారంటే తండ్రులు వాళ్ళు ఏడిపించేవారు, ఆపీత అనేవారు, అంటే ఆడపిల్లల తండ్రి అని. కానీ కాలం మారింది. మగపిల్లలు పిల్లలు తండ్రులు అయితే మనం మేము మగపిల్లలు మగపిల్లల వాళ్ళు మాకంతా కూడా మంచి రాజుల్లో మహారాజుల్లో చూస్తాం, మా మమ్మల్ని చూస్తారండి. వాళ్ళు చూసేది కూడా కోడలే, ఆడపిల్లే. ఆడపిల్ల సంస్కారవంతురాలు అయితేనే అత్తగారిని మామగారిని చూడగలదు. ఆ సంస్కారం లేకపోతే మగాడు ఏం చేయగలడు? ఇంట్లో జరిగే ప్రతి విషయాల్లోనూ కూడా ఏం పట్టించుకోలేడు కదా. ఎప్పుడైతే అన్నీ పట్టించుకున్నాడో కంప కొంప కొల్లేరైపోతుంది. అందుచేత ఏంటంటే మా విద్యాబుద్ధులు చిన్నప్పటి నుంచి కూడా సంస్కారము, విద్యతో పాటు సంస్కారము జ్ఞానము మనం నేర్పినట్లయితే మంచి పేరు తీసి పుట్టింటి వారికి పేరు తీసుకొచ్చేది ఎవరే అంటే, మనకి అత్తింటి వారికి పేరు తీసుకొచ్చేది ఎవరే అంటే ఆడపిల్లే. అందుచేత ఆడపిల్లల్ని గౌరవించడం, ఆడపిల్లల్ని చక్క చక్కగా వాళ్ళ వాళ్ళకు కూడా ఆశలు ఉంటాయి, వాళ్ళకు కూడా ఆలోచనలు ఉంటాయి, వాళ్ళకు కూడా ఏంటంటే భావాలు ఉంటాయి, భావ వ్యక్తీకరణ చేయించాలి. అందుకోసం ఏంటంటే ఈరోజు మనం ఆ రకంగా ఆ రోజులు పోయాయి. ఇప్పుడు మగపిల్లలు ఇద్దరు, నాకు ఇద్దరు అమ్మాయిలు అనుకున్నారంటే మీరు చాలా సంతోషం సార్, ఏ మా ఎదవలు ఎవడో తినేయడమే కానీ ఎవడో చూడడు సార్, కనీసం ఫోన్ కూడా చేయడు సార్ అని అంటున్నారు మగపిల్లలు కలిగిన తల్లి తల్లిదండ్రులు. అంటే మాకు మాకు ఫ్రెండ్స్ అంటే జనరల్గా చెప్తున్నాను. అంటే ఇప్పుడు సాధారణంగా ఏదో అంటే అత్తగారిని మామగారిని బాగా చూస్తున్నారు అంటే సంస్కారం కలిగినటువంటి ఆడపిల్ల కోడలుగా వస్తే మాత్రమే చూడగలరు వాళ్ళు, లేకపోతే చూడలేరు. మరి అటువంటిప్పుడు అంటే ఆ నేర్పేది ఎవరు? చిన్నప్పటి నుంచి కూడా తల్లి నేర్పాలి. అంటే ఆడపిల్లలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ ఏ పరిస్థితుల్లోనూ కూడా ఎవరికి మగవాళ్ళతో సాటి కాదు, అంతా సమానమే. అవసరం వస్తే తల్లి తండ్రులను చూసేది నేను నా సర్వే సీనియర్ సిటిజన్స్ ఆర్గనైజేషన్స్ నేను పనిచేస్తుంటాను. వయోవృద్ధులను ఎక్కువగా చూసేది ఎవరే అంటే కూతుళ్ళే ఎక్కువగా చూస్తున్నారు, కొడుకులు ఎవరు చూడటం లేదు. చూస్తున్నాను కదా, చాలామంది నేను సర్వే చేస్తుంటున్నాను కదా. అంటే ఏంటి ఇక పలకరించేది, డబ్బులు తిన్నా చూసేది చేసేది ఇంత అన్నం పెట్టేది వేళకి కాస్త మంచి చూసేది ఎవరే అంటే ఆడపిల్ల. అందుచేత ఆడపిల్ల దినోత్సవం ఈరోజు, Girl Child Day. అంటే కొంతమంది చూస్తున్నాం మనం, చాలా భర్తకి మంచి సలహాలు ఇవ్వాలన్నా భార్య, అలాగే అత్తమామలు సరిగ్గా చూడాలనే ఆడపిల్ల కోడలు. అందుచే అంటే మానవత్వం నేర్పాలి తల్లి.
అందుచేత ఏంటంటే మగపిల్లాడు అని వాళ్ళకి గారం చేసి వాళ్ళని పాడు చేయకూడదు, వాళ్ళకి కొమ్ములు రప్పించకూడదు. ఆడపిల్ల ఒకటే, మగపిల్లాడు అయినా ఒకటే. అంటే ఏంటంటే ఆడాళ్ళంటే మనకి అంతా కూడా నాకు పడదు, ఆడవాళ్ళతో ఖర్చు ఎక్కువ అనుకోవడం. మగవాళ్ళకు ఉన్న ఖర్చే ఎక్కువే. ఇప్పుడు అన్నీ ఏం ఖర్చుల దగ్గర ఏం లేదు. ఆడాళ్ళ పెళ్ళికి పిల్లల్ని పెంచడానికైనా అదే ఖర్చు అవుతుంది, ఆ మగపిల్లకైనా అదే ఖర్చు అవుతుంది. అంటే కొంతమంది అంటుంటారు, నపుత్రస్య అపుత్రస్య గతి నాస్తి, గతి లేదు మీకు, ఆడపిల్లలు పుట్టిన వాళ్ళకి వాళ్ళకి ఎంట్రీ ఉండదు స్వర్గలోకంలో వాళ్ళకి అని అంటారు. అవన్నీ కూడా ఏంటంటే ఏమీ లేదండి. అసలు పిల్లలు పుట్టిన వాడు వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి అసలు గతి ఉంటుందా? అది అంతా తప్పు. అవే దీన్నే మూఢనమ్మకాలు అంటారన్నమాట. అంటే ఏంటి, పిల్లలు పుట్టడం అనేది కూడా కర్మ చేసుకుంటేనే పుడతారు. ఇంకో రకంగా చెప్పాలంటే అంటే అది ఏ పిల్లలు లేని వాళ్ళు చాలా ఎంతో యోగ్యులు అన్నమాట. అందుచేత ఏంటంటే మనం పిల్లలు లేరని, అలాగే పిల్లలు ఉన్నారని, నాకు ఆడపిల్లలే ఉన్నారని, నాకు మగపిల్లలు లేరని అని మనం అనుకోవడం అనేది అంతా కూడా అది తప్పుడు ఆలోచన అనేది నా భావన కాదు, అందరి భావన కూడా అయ్యే అలాగే ఉండాలి. ఇంకేంటే ఇంకేంటే మనం ఎప్పుడు కూడా ఇంటికి వెలుగు ఆడపిల్ల, మగపిల్లాడు కావాలి, ఆడపిల్ల కావాలి. మనకి రెండు కళ్ళు, ఒక ఆడపిల్ల ఒక మగపిల్ల. లేదా ఆడపిల్లను తక్కువగా చేయొద్దు. అలా అంటే ఇప్పుడు చూశాను కొంతమంది ఇంకేంటే ఈ రకమైన భావాలు రావడంతో ఏంటంటే ఈ ఆడపిల్లలు ఎవరైతే కన్నారో ఆ డాక్టర్ గారు అక్కడ చూశాను నేను, మా మా సోషల్ మీడియాలో చూశాను, ఉచితంగా ప్రసవం చేస్తారట. అంటే అదే అంత సంస్కారవంతమైన డాక్టర్ మాట అయినా. అంటే ఆడపిల్లలు పుట్టినట్లయితే వాళ్ళకి నేను ఫ్రీ డెలివరీ ఛార్జెస్ ఏమి లేకుండా ఫ్రీగా చేస్తానని అన్నాడనమాట. మరి నిజంగా ఇలాగేంటంటే మనకి ఎప్పుడు కూడా ఏంటంటే చిన్నతనం నుంచి కూడా మనం ఏంటంటే తప్పుడు ఆలోచనలే మనం పోవద్దు. ఇచ్చేయంటే ఇప్పటికే చూడండి, ఆడపిల్ల ఆడపిల్ల తండ్రులన్నా ఆడపిల్ల తల్లులన్నా కాస్త తక్కువ ఆలోచన ఉంటే ఉండొచ్చు, మనసులో ఉండదు, పైకి వ్యక్తపరచడం వ్యక్తపరచ వ్యక్తపరచరు, కానీ ఉంటుంది ఆలోచన. కానీ ఇక్కడ ఏంటంటే మనకు కావాల్సి ఏంటంటే ఎవరైనా ఒకటే కుటుంబం, పిల్లలు కావాలనుకుంటే ఆడవాళ్ళు కావాలి, మగవాళ్ళు కావాలి. ఆడవాళ్ళు గొప్ప కాదు, మగవాళ్ళు గొప్ప కాదు, అంటే ఇద్దరూ సమానమే. సృష్టికి మూలం ఆడ ఆడది కావాలి. మగవాడు ఒకడు ఏం చేయలేడు, ఆడవాళ్ళు ఉంటేనే మగవాడికి జీవితం, లేకపోతే ఏమీ లేదు, కూడా అడవి వాడి జీవితం. అందుకోసం ఎందుకు చేయాలంటే అత్తగారులో కూడా కొంతమంది ఉంటారు, ఆడపిల్లలు పుడుతున్నారు అని కోడల్ని హైరాన్ పెట్టేవాళ్ళు, బాధ పెట్టేవారు, నువ్వు ఆడపిల్లనే కొంటున్నావు, ఇంకంతే అంటే నువ్వు కను, అలాగే మగపిల్లాడు పెట్టేదాకా కను అనుకుని అత్తలు కూడా లేకపోలేదు, ఉన్నారు. ఇంకా ఇంకా ఇద్దరు ముగ్గురు ముగ్గురు పుట్టినా నలుగురు పుట్టినా సరే ఆడపిల్లలు పుట్టినా మగపిల్లల కోసం చూసేవాళ్ళు ఉన్నారు. అంటే ఇది అవన్నీ కూడా ఏంటంటే ఒక మూఢనమ్మకం. ఏ మగపిల్లను ఒకటే ఆడపిల్లను ఒకటే, ఎవరైనా సరే ఏం బాధ లేదు. అందుచే అంటే మరి మీరేమంటారు చెప్పండి? అంటే ఈరోజు Girl Child Day సందర్భంగా మనం we respect the feelings of the girl and we have to promote for their welfare. అది నా యొక్క సందేశం. మరి మీ నా ఆలోచనతో మీరు ఎంతమంది ఏకీభవిస్తారో చూద్దాం. నమస్కారం. మీ doctor Chaganti Narasimharao, retired principal.